Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళు అయితే వచ్చేసారండి. వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర ఫ్రెష్ అయ్యి టిఫిన్ అన్నీ చేసేసి హాస్పిటల్కి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాము. మా చెల్లి ఫేస్ చూడండి, ఫుల్ డల్ అయిపోయిందనమాట. ఏడుస్తూనే ఉంది అసలు ఊర్లో ఉన్నప్పటి నుంచి, అందుకే అట్లా ఫేస్ అంతా డల్గా అయిపోయిందనమాట. అమ్మతోనే ఫోన్ అయితే మాట్లాడుతున్నాం అనమాట, వస్తున్నామని చెప్పాము. మా హస్బెండ్ మా మరిది అయితే బండిలో అయితే వస్తున్నారు. మేమైతే క్యాబ్ అయితే బుక్ చేసుకుని అయితే ఇంకా అలా వచ్చేసాం, పాప ఉంది కదా అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. హాస్పిటల్లో మా నాన్న అయితే ఉన్నారు. సో ఏడుస్తుందనమాట అప్పుడు కూడా మా చెల్లి మా చెల్లి ఏడుస్తుంది, నాకు కూడా ఏడుపు వచ్చేసింది. మా నాన్న పరిస్థితుల్లో చూసి మేమైతే ఇంకా తట్టుకోలేకపోయామన్నమాట. మాకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనేసి చాలా బాధపడుతున్నాము. ఇలాంటి పరిస్థితి మాత్రం ఎవ్వరికీ రావద్దండి, అసలు ఏ పేరెంట్స్కి కూడా రావద్దనమాట. సో చాలా బాధ అనిపించింది. ఇంకా పాపకైతే లోపలికి రానివ్వడం లేదు, మా మరిదికి అయితే ఎత్తుకోమని చెప్పామన్నమాట, బయట ఉంచేసాము. సో అక్కడ నుండి అయితే ఇంటికి వచ్చేసామండి. మా చెల్లి అక్కడ ఏడుస్తుందని చెప్పేసి ఇంటికైతే తీసుకుని వచ్చేసాను. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చామండి, మా బావ వాళ్ళ ఇల్లు అనమాట, మా సొంత బావ అనమాట. సో వాళ్ళ ఇంటికైతే వచ్చాము. చాలా రోజుల తర్వాత వీళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇంకా ఫోన్ చేసి ఇంకా రమ్మనగానే అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడే ఉంటాము, కాసేపు ఉండి అలాగైతే ఇంటికైతే వెళ్తామన్నమాట. మా మా మంగక్కి యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఆ యూట్యూబ్ ఛానల్ అక్కకి యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాను కదా, వన్ ల్యాక్ ఎయిటీ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రాగానే యూట్యూబ్ ఫ్రేమ్ అయితే వచ్చింది, అదే చూస్తున్నాం, దాని గురించి మాట్లాడుతున్నాము. సో అక్కకైతే ఒక మూడు నాలుగు ఛానల్స్ అయితే ఉన్నాయండి, మనీ కూడా వస్తుందన్నమాట. ఇంకా చాలా బాగుంది అక్క, నువ్వే ఇంత ఎట్లా చేస్తున్నావు ఏంటో ఇంత కష్టపడి వీడియోస్ అయితే అనేసి అని అంటున్నా అనమాట. ఇంకా one lakh eighty K subscribers అయితే ఉన్నారండి అక్క ఛానల్స్ అయితే. సో మా ఇషిక చూడండి చక్కగా వెళ్ళిపోయింది అనమాట. ఎవరు కొత్త వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళదనమాట, నా దగ్గరికి రావడానికి చాలాసేపు అయితే ఏడ్చింది. ఇంకా ఫేసులు చూసి గుర్తుపెట్టేస్తుంది అనమాట. ఇంకా చక్కగా ఉండిపోయింది అక్క దగ్గర అని చెప్తున్నా. నాకు టీవీ సౌండ్ ఉండడం వల్ల వాయిస్ ఇస్తున్నాండి, బ్యాక్ వాయిస్.
మా మంగక్కని ఎవరో అనుకుంటారు కదా, ఇగోండి ఈవిడేనమాట. ఫస్ట్ ఛానల్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇక్కడే ఓపెన్ చేసాం అనమాట. చెప్పింది నేర్పించింది మొత్తం మీ అక్కేని.
మొన్న అమౌంట్ వచ్చింది కదా, ఈ బార్ నుంచి వచ్చాయి ఇప్పుడే.
అవునా, బాగుంది.
బాగున్నాయా?
బాగున్నాయి.
వీళ్ళకే తెలియదు. జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ ఎంత వేసిండు జిఎస్టీ.
తర్వాత చూద్దాం.
జిఎస్టీ వేస్తే.
మీరు కూడా జిఎస్టీ వేస్తారా?
ఫోటో తీసేలాగా చూడండి.
మాకు.
మా బావ వాళ్ళ చెల్లి అనమాట, మా పిన్ని. పిన్ని అని పిలుస్తాం, వదిన అవుతుంది కానీ పిన్ని అని అయితే చిన్నప్పటి నుండి అలవాటు అనమాట పిలవడము. సో మా పిన్ని కూడా ఇక్కడ షాప్ దగ్గరలో పెట్టుకుంది అనమాట, కిరాణా షాపు. సో అక్కడే ఉంది, రమ్మని ఫోన్ చేసామన్నమాట, ఇక్కడే ఉన్నాం రా పిన్ని.
మా పిన్నితో అలా మాట్లాడేసి కాసేపు ఉండి అయితే అక్కడి నుండి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆటో కట్టించుకొని ఇంకా ఆటో బుక్ చేసుకుని ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాము. వీళ్ళు అయితే వెళ్ళిపోతున్నారనమాట. మా హస్బెండ్, మా మరిది, పిల్లలు అందరూ అయితే వెళ్ళిపోతున్నారు ఈరోజేని.
సో చాలా బాధ అనిపిస్తుంది. మా హస్బెండ్ కూడా వెళ్ళిపోతున్నారనమాట, పిల్లలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. స్కూల్ ఉంది కదా, నేనైతే ఉంటానన్నమాట. ఇంకొక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు అయితే ఉంటాను.
కార్తీ మెల్లుకు దిగండి, వర్షం పడింది, మెట్లు జారుతాయి.
సరేనా? సెకండ్ ఇచ్చారు బుజ్జితల్లి. ఓరి దేవుడా, ఓరి దేవుడా, బాయ్.
నూరు నైన్ సెకండ్లే.
పద పద పద, లేట్ అయిపోతుంది అలాగే.
నడండి నడండి.
సరే,
మురళి వచ్చి ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. మా హస్బెండ్ వాళ్ళు అయితే బస్కి అయితే టికెట్స్ చేసుకున్నారు. ఇంకా అందరు ఇంకా రెడీ అయిపోయారనమాట వెళ్ళిపోవడానికి అని చెప్పేసి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు పిల్లలు వదిలేసి నేను ఎప్పుడైతే ఇన్ని రోజులు అయితే లేనండి, ఫస్ట్ టైం అనమాట.
ఏ షాప్ దగ్గరికి పోయి ఓ రెండు ప్లేట్లు తీసుకో.
ఉన్నాయి కదా, ఇంకేంటి రెండు ఉన్నాయి.
అందులోనా
కార్తీక్ గడి దగ్గర ఒకటి ఉంది, అదొకటి. కార్తీక్ గడి బ్యాగ్లో పెట్టుకు మనం ఫోల్డ్ చేసి సరిపోతాయి.
చెప్పాను.
సిక్స్ ఫైవ్ ఎయిట్ వన్.
నువ్వు బాక్స్లో తినేసి కూర్చో.
సరే.
బాయ్ అండి, జాగ్రత్త పిల్లలు. అటు చూడు అటు చూడు, ఎరగబడతాండు. బెడ్షీట్ పెట్టానా లేదు వాళ్ళకి, పెట్టలే బెడ్షీట్లు, మర్చిపోయినా, ఇస్తారులే వెళ్ళు.
ఇంకా వీళ్ళకి బస్కి టైం అయిపోయిందని వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంక మా మరిది కూడా ఇంకా బుక్ చేసుకున్నారనమాట ఆటో. మా మరిది కూడా వెళ్ళిపోతున్నారు. ఇంక మేమైతే చెప్పేస్తున్నాం అనమాట బాయ్. మా చిట్టి తల్లి కూడా వచ్చేసింది. వాళ్ళ నాన్న అంటే చాలా ఇష్టం అండి, అస్సలు వదలదనమాట. ఆడపిల్లలకి అది ఎందుకో తెలియదు, వాళ్ళ నాన్న అంటే ఇష్టం అనమాట. సో మా చిట్టి తల్లి కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మా నాన్నకైతే భోజనం తీసుకుని అయితే హాస్పిటల్కి అయితే వచ్చాను. సో అక్కడే ఉన్నారు అమ్మ నాన్న, వాళ్ళకైతే భోజనం పట్టుకొని వచ్చాను. వాళ్ళు తినేసాక అయితే ఇంకా నేను వెళ్ళిపోతాను అనమాట. భోజనం ఇచ్చేసి అమ్మ అయితే నాన్నకు తోడుగా అక్కడే ఉంటుంది. ఇంకా హాస్పిటల్లో నాన్నకి మాత్రమే ఇస్తారనమాట భోజనం, అమ్మకి ఇయ్యరనమాట. సో నాన్నకైతే పార్సల్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చేసరికి టూ థర్టీ అయిపోయిందనమాట. పేషెంట్కి అంత టైం ఇస్తారా అనిపించింది. నేనైతే అడిగాను గట్టిగా, ఈ టైంలో మీరు ఇంత టైంకి ఇవ్వడం బాగాలేదనమాట పేషెంట్కి. వన్కి ఇస్తే చాలు కరెక్ట్ టైంకి, పేషెంట్ ట్యాబ్లెట్స్ అవన్నీ వేసుకోవాలి కదా, మీరు టైమింగ్స్ అది నాకు నచ్చలేదనమాట. ఇంకా ఇంకా ఇంజక్షన్ కూడా టైంకి వేయట్లేదు, మందులు కూడా ఇవ్వడం లేదని చెప్పేసి మేమైతే ఇంకా టెన్ డేస్కి మనీ పే చేసేసాము. ఇంకా టెన్ డేస్కి ట్వంటీ థౌజండ్ కట్టామన్నమాట. సో అది అయిపోయినాక ఇంకా డిశ్చార్జ్ అయితే ఇచ్చేస్తామన్నమాట నాన్నకి. నేను మా చెల్లి అయితే హాస్పిటల్కి అయితే వచ్చాం, బాక్స్ తీసుకొని తీసుకొని వచ్చిన తర్వాత ఇంకోండి మా మంగక్క వాళ్ళ ఇంట్లో పాపను పెట్టేసి వచ్చామన్నమాట. సో మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము అక్క వాళ్ళ ఇంటికి, ఎందుకంటే ఈరోజు వినాయకుడిని నడుపుతారంట. సో ఇక్కడ బాగుంటుందని చెప్పి ఇంక ఇక్కడికే వచ్చామంటే అక్కడికే వెళ్ళాము. వినాయకుడిని అయితే అక్కడ అనిపారు, చాలా పెద్ద వినాయకుడిని పెట్టి పెట్టారనమాట. చాలా బాగుంది. ఇక్కడే ఉన్నాము నైట్ అంతను. మార్నింగ్ అయితే వెళ్ళిపోతామన్నమాట ఇంటికి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను వీడియో తీశాను, అక్కడికి ఇంకా వెళ్ళలేదన్నమాట. మేము తర్వాత అయితే వెళ్తాము. వినాయకుడిని ఇంక అక్కడ ట్రాక్టర్లో ఎక్కిస్తున్నారు. సో అది ఎక్కించిన తర్వాత ఉట్టి అది కొడతారనమాట, అన్నీ ఉంటాయన్నమాట. సో అప్పుడైతే వెళ్తాము. లాటరీ అది వేశారు, అంటే లాటరీ అంటే ఇది పెట్టారనమాట, స్కూటీ. అది ఎవరికి వస్తుంది ఏంటని చెప్పేసి మేము కూడా చే పెట్టామన్నమాట. హండ్రెడ్ రూపీస్ అండి టికెట్. సో మేము కూడా వేసాము, ఎవరికి వస్తుందో చూడండి. ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట మేము. ఇంకా అక్క, నేను, ఇంకా పల్లవి, మా పిన్ని వాళ్ళ పాప అనమాట. ఇంకా అందరం అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా చాలామంది అయితే ఇక్కడ ఉన్నారనమాట. ఆ కాలనీ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకా వాళ్ళందరికీ పరిచయం చేస్తుంది అనమాట అక్క. సో ఇదేనండి స్కూటీ. ఇది ఎవరికి వస్తుందో తెలియదు. ఫస్ట్ విన్నర్కి అయితే స్కూటీ అనమాట. సెకండ్ విన్నర్కి ఏమి ఇచ్చారు నాకు గుర్తులేదు కరెక్ట్గా. వీడియో చూడండి.
ఏ కిందకి దించండి కొంచెము, నీళ్ళు పోసేస్తాను వీళ్ళు చూడలేకపోతాను. ఏ
హైదరాబాద్లో వినాయక చవితికి ఎప్పుడు లేనండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో చాలా బాగా చేస్తారు వినాయక చవితి మాత్రము. ఆనిపేటప్పుడు కూడా చాలా బాగా చేస్తారనమాట. సో చూడండి, ఇక్కడైతే ఉట్టయితే ప్రజెంట్ కొడుతున్నారు. నేను కూడా కొట్టాను అనమాట. అంటే గర్ల్స్కి, అదే ఉమెన్స్కి సపరేటు, పిల్లలకి సపరేట్, ఇంకా మెన్స్కి సపరేట్ అనమాట. సో అట్లా పెట్టారు. నెక్స్ట్ ఉమెన్స్కి పెడతారనమాట. అందరూ కొట్టచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలది ఇంకా అవుతూ ఉంది. అందరు పిల్లలు ఇంకా ఇంకా ఎంజాయ్ చేయాలి కదా అని చెప్పేసి పిల్లలు అయితే ఇంకా అలాగా కొడుతూ ఉన్నారు. చూడండి, మొత్తం అందరు ఇక్కడే ఉన్నారనమాట. ఇంకా చాలా చాలా బాగా అయిపోయింది ఆ రోజు మాత్రము. వినాయకుడు కూడా చాలా బాగున్నారు కదా, నాకైతే భలే నచ్చిందనమాట. మా పల్లవి కూడా ఉట్టి కొడుతుంది. అదేనండి మా పిన్ని కూతురు. ఇంకా మనం ముందుకెళ్తే అందరూ వస్తారు కదా అని చెప్పి నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. నేను మంగక్క అందరం కొట్టాము. కొద్దిసేపే అలా కొట్టేసి ఇచ్చేయాలి. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి కదా, అందరూ ఎంజాయ్ చేయాలి కదా. మనమే అలా కొట్టుకుని ఉంటే అవ్వదనమాట. అందరితోని చేయిస్తారనమాట. సో అందరూ ఇంకా లైన్గా కొడుతూ ఉన్నారనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా అక్క కూడా వచ్చి కొట్టిందనమాట. ఇంకా అక్కడ ఫుల్ వాటర్ ఉన్నాయి అనమాట. పిల్లలు వాటర్ వేసేస్తున్నారు, అందుకే అక్కడ పరిగెత్తుకొని వచ్చి కొడితే జారిపి పడతారనమాట. అందుకే అక్కడ నిల్చొని కొట్టాము మేము అందరమును. ఇక్కడైతే ఇంకా టికెట్స్ అయితే రాస్తూ ఉన్నారనమాట.
ఇక్కడైతే ఇవన్నీ వేసాం కదా టికెట్స్, అవన్నీ మిక్స్ చేస్తున్నారనమాట. ఎవరికి వస్తుందో తెలీదు. కింద ఫస్ట్ వేసే వాళ్ళవన్నీ కింద ఉండిపోయి, లాస్ట్లో వేసే వాళ్ళవన్నీ టికెట్స్ పైన ఉండిపోయాయి కదా, అందుకని మిక్స్ చేసేసి ఎవరితోనైనా పిల్లలతోనైతే తీపిస్తారనమాట. ఫస్ట్ ఎవరికి వస్తుందో తెలియదు, లక్కీ విన్నర్ ఎవరో తెలియదు అనమాట. స్కూటీ లక్కీ విన్నర్ది.
Kalyani, lot number one seventy four and one seventy five, floor number nine nine triple zero double seven eight two four six. కలిపేసి అటు ఇటు కలిపేసి కింద నుంచి ఒక రిసిప్ట్ చూస్తారా? తీయండి. ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చేమ్మా. కాదు తప్పు. ఏ నడదు నడదు.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి రావట్లే.
లహరి కుషాయిగూడ నెంబర్ కొట్టు. Seven five six nine seven five. ఓకేనా? థర్డ్ ప్రైజ్ ఎవరైనా ఈ గిఫ్ట్ తీసుకోవాలంటే నలభై ఐదు వేల రూపాయలు ఆల్రెడీ శ్రీనిధి వాళ్ళ అమ్మాయి అనేసి విన్నాము. ఫస్ట్ ప్రైజ్ వచ్చారు. లడ్డూలు దక్కించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని మన గణేష్ మహారాజ్ విఘ్నేశ్వర మహారాజ్ చల్లగా చూడాలని కోరుకుంటున్నాము. కళ్యాణి గారు, కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్.
ఫస్ట్ విన్నర్కి స్కూటీ అని చెప్పాను కదా, వీళ్ళకే వచ్చిందండి. ఫుల్ హ్యాపీగా ఉన్నారనమాట. ఎవరికైనా హ్యాపీ కదా స్కూటీ విన్ అయితే మాత్రం, చాలా లక్కీ అనమాట.
పైకి చూడకక్క. పులిహోర ప్రసాదం తీసుకున్నామండి. ఇప్పుడు అక్కడ అందరికి పంచుతున్నారు అక్కడ.
పులిహోర ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చాం. మా చెల్లికి తీసుకొని వెళ్ళలేదండి, పాప ఏడుస్తుందని చెప్పేసి. ఇంకా ఇంట్లో ఒక్కదే వదిలేసి వెళ్ళిపోయినాం అనమాట. ఎప్పటికీ రావట్లేదని ఫోన్ కొడుతూనే ఉంది. మేము వచ్చేసరికి అయితే టెన్ అయిపోయింది ఆల్రెడీ. పులిహోర అయితే తెచ్చుకున్నామండి, మనిషికి రెండు ప్లేట్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉండే, చాలా బాగుండే అనమాట పులిహోర. చక్కగా లాగించేసాం మేము. ఇంకా అక్క అయితే వంట చేస్తుంది అనమాట. వచ్చాక ఆల్రెడీ నైన్ థర్టీ టెన్ అయిపోయింది టైం వచ్చేసి. ఇంకా ప్రసాదం తినేసాము, అవి తినేసి చాలాసేపు అయింది. నెక్స్ట్ తినాలన్నమాట ఫుడ్. వినాయకుడిని అనపడానికి అయితే వెళ్తారంట అందరూ, రెడీ అవుతున్నారు. అక్క వాళ్ళు కూడా వెళ్తామనేసి అన్నారు. ప్రతి సంవత్సరం వెళ్తుండే అంట, మరి వెళ్తారో వెళ్ళరో తెలియదు. మేమైతే వెళ్ళమండి, చిన్న పాప ఉంది కదా, కష్టం అనమాట. ఇంక మేము తినేసి అయితే చక్కగా పడుకుంటాము. గుడ్ల కర్రీ అయితే అక్క చేస్తుందనమాట. ఇంకా వంటలు అయితే చాలా చాలా బాగా చేస్తుందండి అక్క మాత్రము.
దీనికి బుడబుక్కల పని, బుడబుక్కల పని చిట్టి.
మా బుడ్డిదానికి డ్రెస్ లేకపోవడంతో టీషర్ట్ వేసేసామండి. మా పండుగ టీషర్ట్ బుడబుక్కలు అయిపోయింది అనమాట. అందుకే వీడియో తీసాను నేను డ్రెస్ చూడండి. వినాయకుడిని అయితే ఇప్పుడు తీసుకుని వెళ్తున్నారు, మొత్తం ఊరేగించేసి తీసుకెళ్ళి అనుపుతారనమాట. ఎక్కడనేది నాకైతే తెలియదు. ఇంకా పిల్లలు బావాలు అందరూ అయితే వెళ్తారనమాట. అక్క అయితే వెళ్ళనేసింది. సో మేమైతే ఇంకా తినేసి అయితే పడుకోవాలి.
ఈరోజు వీడియో ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ నా ఛానల్ అయితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.